Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మానకొండూరు మండలంలో నేడు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, బాలికల ఉన్నత పాఠశాల మరియు హరితహారం కేంద్రాలను పరిశీలించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని రికార్డులను తనిఖీ చేసి వివరాలను అడిగి తెలుసుకుని పలు సూచనలు చేశారు. మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల సందర్శించి పిల్లలతో కలిసి ముచ్చటించారు. అలాగే వారితో సరదాగా గడిపారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను, హరితహారం కేంద్రాలను పరిశీలించి పలు సూచనలు చేశారు.
జింక్ ఉన్నది ఇది చేయలేదు వాళ్ళు. మంచిగానే పాడేసి పెట్టుకోండి అంటే పిహెచ్ఓ గారు ఉన్నారా? వీళ్ళకి పంపిస్తున్నారా? ప్రీవియస్ మంత్
The previous month 2
మేలో 2 చేశారు. అండ్ ఉందా జాన్ నుంచి
register
last year ఏం చేయలేకపోయారా?
డిసెంబర్లో చేశాను. From December we have start.
From December start. PH శుక్రవారం సభ ప్రొఫైల్ చూపించండి.
Profile GP wise
నేను అట్లా కాదు, నేను ప్రొఫైల్ ఇచ్చాను, print out.
sub center wise అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాను. ప్రతి sub centre.
This is not clear to see. Then tuberculosis మీకు ఒకటి Diabetes mellitus 2 and hypertension, ఈ రెండు కేటగిరీ.
Hypertension 1700 government ఉంది మేడం.
ప్రైవేట్ ఎంత?
ప్రైవేట్ 724 ఉంది మేడం.
చాలా హై ఉంది. ప్రైవేట్ అందరికీ కూడా 90% ఇక్కడికి షిఫ్ట్ చేయాలి.
చేస్తున్నాము.
సో ఆశా లోన్ ఇక్కడ ఎక్కువ ఉంది. జూన్ వరకు ఫిల్అప్ అయ్యింది. సో నాకు జూలై ఇప్పుడు మీరు ఫిల్అప్ చేస్తారు. పర్సెంట్ అంటే ఈజీగా రూరల్లో your diabetes and hypertension you can 90% transition you can easily have. ASHA పాత్రలు దాంట్లో ఎక్కువ ఉంది. They can 67 is also not good, not good. So ఇక్కడ 10 సర్వైకల్ క్యాన్సర్ కేసెస్ ఎప్పుడు డిటెక్ట్ అయింది? శుక్రవారం సభలో ఒక లాస్ట్ టైం ఒకటి ఓల్డ్ కేసెస్, ఒక శానిటేషన్
అవి ఓల్డ్ లేదు మేడం, ఓల్డ్.
Recently not
వర్కర్కి వచ్చింది కదా అప్పుడు. Breast cancer also old cases, oral also old.
old cases. Cases.
Okay, so cancer incidence is very high ఇక్కడ 33. Because your proforma does not have this thing. అది నేను అన్నీ పెట్టుకున్నాను ఇక్కడ. ANC registrations. అసలు టోటల్ డెలివరీస్ చెప్పండి నాకు. నేను సరే మీ ఫిగర్ చూసి చెప్పండి.
Yeah, in December we have.
Examination ఇక్కడ జరిగింది.
క్లీన్ మెయింటైన్ చేయండి ఎప్పుడైనా. మీ దగ్గర ఎమర్జెన్సీ సర్జరీలు ఏం జరగవు, సో ఎలెక్టివ్ జరుగుతుంది. ఓకే, సో ఎలెక్టివ్ జరుగుతుంది కాబట్టి ఎలెక్టివ్ అంటే ఏంటి? ఒక పర్సన్ డిసైడ్ దీంట్లో వేరే స్టోరేజ్ ఏం పెట్టకండి.
This is like physiotherapy sample collection. And this is
అంటే capsule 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 ఉంటుంది కదా, క్యాప్సూల్ వస్తుంది.
weekly once 60,000.
క్యాప్సూల్ పెట్టారు, అది లీక్ అవుతుంది,
లిక్విడ్ లీక్ అవుతుంది.
లిక్విడ్ లీక్ అవుతుంది. సో వీక్లీ వన్స్ తీసుకోవాలి. అది చెప్పారా?
చెప్పండి.
మనకి ఓవర్ డోస్ అవుతుంది వీక్లీ కూడా.
Weekly once per month.
పంపించండి మీరు. ఎవరైతే గైడ్ చేయాలి.
ఇది కూడా వాళ్ళకి చెప్పాలి. చాలా మందికి ఇప్పుడు వర్షాకాలంలో క్లోట్రిమజోల్ అవసరం పడుతుంది. సో ఫుడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ cellulitis cases clotrimazole drops you have this clotrimazole, neomycin is also very effective. Very you give foot problem ఉంటుంది చాలా మంది.
మట్టిలో పెట్టారు.
మట్టిలో పెట్టారు కాబట్టి wash the feet and sleeping ముందు అది పెట్టాలని అందరికీ చెప్పాలి. ఐ డ్రాప్స్ ఉందా? I have my slips, so you take. So you give to, yeah, Ajita is senior most, so from my side, huh?
So చప్పట్లు కొడుతున్నారు. Happy doctors.
I have Happy Doctor's Day.
Sunitha.
నమస్తే.
నమస్తే మ్యామ్.
అని యూజ్ చేస్తున్నారు కదా ఎక్విప్మెంట్స్. నమస్తే. ఏం ఆడుతున్నారు?
మేడం వచ్చి
చెప్పుకుంటారు. అసలు గుర్తుందా దానికి?
ఆమె గుర్తుపడుతుంది మేడం, కొత్త వాళ్ళని తొందరగా ఐడెంటిఫై చేస్తారు.
గుర్తు పెట్టుకుంది. గుర్తుందా నీకు?
సార్ వచ్చినా కానీ మళ్ళీ దగ్గరికి వెళ్ళి నమస్తే చేస్తారు. సార్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎంఈఓ గారు వస్తే.
ఎంఈఓ గారు వస్తే ఏం చేస్తున్నారు? నేను కూడా చేస్తా.
సనా మేడం చూపివా, నువ్వేం చేస్తున్నావు చూపివా?
Red colour, red colour, red colour. ఇది ఆరెంజ్, ఇంకొకటి red, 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 red check చేయి. Red, red, red,
red చూపి, అక్కడ చూడు, కింద చూడు.
yellow, yellow colour.
ఇవి ఐడెంటిఫై చేస్తుంది మేడం.
Good toy.
అయితే ఆమెకి కాన్సన్ట్రేషన్ ఉండాలని అవి ఇచ్చిన.
Red, red colour.
Madam వచ్చింది కదా, అప్పుడు వచ్చిరా, అప్పుడు వచ్చు కదా. నువ్వేం చేస్తున్నావు చెప్పవా? ఇలా రెడ్ కలర్ చూపి.
చాలా చాలా బెంచెస్ కన్నా this is better I think.
కాకపోతే ఈ అమ్మాయి కింద కూర్చుంది మేడం, కింద కూర్చుని పైకి వెళ్ళడం కష్టం అమ్మాయి.
Chair పెట్ట.
చూపి, యాపిల్ ఎక్కడ
మీ పేరు చెప్పమ్మా.
చెప్పు.
Sri Chandana. She has only speech problem,
కొంచెం అంటే బిహేవ్ ప్రాబ్లం ఉంది మేడం అమ్మాయికి. కాకపోతే సిక్స్త్లో ఉంది, ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్లో ఉంది.
but behaviour wise improvement ఉంది కదా లాస్ట్ టైం చూసిన దానికన్నా. బెటర్ ఉందా పిల్లల రెస్పాన్స్?
పేరెంట్స్ కూడా వస్తున్నారు.
ఓకే, చూడడానికన్నా they can also spend time ఇక్కడ వచ్చి టైం స్పెండ్ చేయొచ్చు. ఏం చేయాలి మన ప్రొఫైల్స్ ఇప్పుడు రాసుకున్నారా? లాస్ట్ టైం మేడం అన్హ్యాపీ అయింది. కొత్తవి అప్పుడు వర్కౌట్ చేసుకున్నాం కదా.
అవును.
సో టోటల్గా మనం ఇచ్చేది ఆ 5,000 can share the cost. Very good.
Two colours identify, two colours identify.
Orange, orange, red and blue, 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 blue.
Apple ఎక్కడ ఉంది చూపి, యాపిల్ ఎక్కడ ఉంది?
Very good.
Mango ఎక్కడ ఉంది? మ్యాంగో చూపి. బనానా ఎక్కడ ఉంది? అక్కడికి వెళ్ళి
Good, good.
Madam అట్లనే మేడం రౌండ్గా ఒక ఫ్లవర్ చేసింది చూసిందా?
దగ్గర పెట్టండి.
కౌంటింగ్ చేస్తున్నావు మేడం, చెప్పవా ఎట్లా ఎట్లా వన్ ఎట్లా వేస్తున్నావు అనేది
అబాకస్ చెప్పండి. అబాకస్ కౌంట్ చేయండి.
చెప్పు. వన్ ఒకటి ఒకటి
1, 1, 2, 3,
ఒక్కొక్కటేనా? ఒక్కొక్కటి.
4, 5,
గుడ్.
ఆమెకి
5, 6, 7, 7, 8, 9, 10,
Yes. Yes. Yes.
Very good.
10, 10, 11, 12, 12,
బాగుందా? గుడ్.
కౌంటింగ్ చేస్తున్నావు, కాకపోతే మర్చిపోతా.
ఫోటో కావాలా?
అందరు ఫోటోలు తీస్తున్నారు అందరు, నువ్వు మంచిగా చేస్తున్నావు కదా, అది నువ్వు చేయాలి కదా మళ్ళీ.
ఫ్లవర్. అచ్చా, నా gift.
అదే మేడం చేస్తుంది కదా, నువ్వు చేయు అట్లే, నువ్వు చేస్తావు అట్లా, మనం చేద్దామా? నువ్వు పెడతావు అట్లా, పెట్టేస్తా.
పెట్టు.
నువ్వు తీసుకో పెట్టు, మేడం పెట్టింది కదా అట్లా పెట్టు. నువ్వు ఎల్లో ఇవి పెట్టు, అట్లా పెట్టు, పెట్టు, పెట్టేస్తాను పెట్టు. మేడం ఎట్లా పెడుతున్నావు అట్లా పెట్టాలి.
She is good.
Okay రాలే madam.
Purchase రాలేదా? ఏమైనా నీడ్ ఉందా? నీడ్ రాసిస్తే will give you have money. ఇప్పుడు సెకండ్ పేరెంట్స్ ఇంకా పిల్లలు వచ్చారా?
వీళ్ళ మమ్మీ వచ్చి వాళ్ళ పంతులు ఎవరు వస్తే తీసుకున్నా కొంచెం ఏం ర్యాంప్ కొంచెం
కలెక్టర్ ఆడతారా? ఏంటి? సో అది ఇప్పుడు
చెప్పు, నీ పేరు ఏం పేరు
ఏంటి?
చెప్పు? రెహాన్. ఏం పేరు నీ పేరు?
రేహాన్.
రెహాన్. నీ పేరు చెప్పు. నీ పేరు ఏం పేరు? గట్టిగా చెప్పు. నాన్న పేరు ఏంటి? పూజిత.
పూజిత.
నాన్న పేరు ఏంటి? నాన్న పేరు,
నాన్న పేరు చెప్పమ్మా.
డాడీ పేరు ఏంటి? మర్చిపోయినావు. మమ్మీ పేరు చెప్పు.
రాణి.
మమ్మీ పేరు. ఇది ఎవరు? ఊటూరు. ఊటూరు నుంచి వస్తుంది అందరూ పేరెంట్స్ వస్తారు. మరి నాన్నలు
అశ్వ. ఫీజు
ప్రాబ్లం
మిగతాంతా ఓకే. సో
స్పీచ్ కోసం
they will not be in Warangal for other days.
మొత్తానికి రాండి ఒకసారి.
అన్ని ట్రై చేస్తుంది నా మీద. ఆ వీడియో ఒకసారి చూపించండి.
బుగెన్విలియా అది ఏంటి?
మన చెరువు కట్ట మీద
చేయండి, అక్కడ చేయండి. అక్కడ కానుక బుగెన్విలియా అండ్ కావాలంటే కొన్ని చోట్ల ప్లమేరియా పెట్టుకోవచ్చు. అది చేస్తున్నారా? ఇది కాదు ప్లాంట్. ఇది ఏంటి? ఎల్లో కలర్ కాదు ఉంది. ఇది వెరీ కామన్. అది ఏమంటారు? వింకా రోజెస్ అంటారు. ఇది ఏమంటారు మనకి? ఎల్లో పట్టిన స్కూల్స్ కానీ అంగన్వాడీస్ కానీ మొత్తం లైనింగ్ పెట్టండి. సర్వైవ్ అవుతుంది. ఇది ఒకటి సర్వైవర్, ఇది సర్వైవర్, ఇది గడ్డి గులాబీ, గడ్డి చామంతి, కాస్మోస్ కూడా సర్వైవ్ అవుతుంది.
అది గడ్డి పువ్వులు అంటారు మేడం,
టెకోమా గడిచోడి పెట్టండి. లోకల్.